నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, నవరాత్రుల్లో వచ్చే మంగళవారం రోజు మరింత విశేషంగా కూడుకుని ఉంటుంది. అలాంటి మంగళవారం రోజున మనం దుర్గా అమ్మవారి దగ్గర గులాబీలతో ఒక చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే అత్యధికంగా ధనప్రాప్తి కలగడానికి, అలానే అమ్మవారిని ఆకర్షింపచేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి నవరాత్రుల్లో అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. అలాంటి రోజుల్లో గనక ఈ పరిహారం చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీ సమస్యకు ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ప్రతి ఒక్కరికి జీవితంలో ధనం అనేది అవసరం ఉంటుంది. ఏ పని చేసినా ఏది కావాలన్నా డబ్బుతోనే మన నిత్య జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి డబ్బు కోసం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, శ్రమ పడుతూ ఉంటారు. కానీ చేతిలో డబ్బు అనేది సరిగ్గా ఉండదు. డబ్బు లేక అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఏంటి మాకు ఈ జీవితంలో ఇలా ఉంది అనుకునే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ మంగళవారం రోజున చేసుకునే ఈ పరిహారం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. ఈ నవరాత్రుల్లో వచ్చే మంగళవారం రోజున మీరు మొదలుపెట్టి ఈ పరిహారాన్ని మనం కంటిన్యూగా చేసుకుంటే కనుక మరింత విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలంటే, ఈ నవరాత్రుల్లో వచ్చే మంగళవారం రోజున ఈ పరిహారాన్ని సాయంత్రం పూట చేయాలి. మీరు ఉదయం పూట స్నానాది కార్యక్రమాలు చేసుకొని పూజ చేసుకున్నా కానీ మామూలుగా ఈ పరిహారాన్ని అయితే సాయంత్రం పూట చేసుకునే ముందుగా మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టాలి. మీరు ఉదయం పూట ఎక్కడైతే అమ్మవారి పటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటారో, అంటే మీ పూజా మందిరంలో కానీ లేదంటే సపరేట్గా ఒక పీట అనేది పెట్టుకొని పూజ చేసుకున్నా కానీ అక్కడే ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పూజని కేవలం దుర్గాదేవి చిత్రపటం పెట్టుకొని ఈ పరిహారం చేసుకోవాలి. నవరాత్రుల్లో వచ్చే మంగళవారం రోజున గనక దుర్గా అమ్మవారి దగ్గర ఈ పరిహారం చేసుకుంటే అత్యధికంగా విశేషమైన ఫలితాలు మీకు కలుగుతాయి. సాయంత్రం సమయంలో చేసుకోవాలి, మంచి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తితో పాటు ధన మార్గాలు మీకు చూపిస్తుంది అమ్మవారు. ఉదయం పూట అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకున్నా కానీ మళ్ళీ ఒకసారి మీరు సాయంత్రం సమయంలో దీపారాధనతో పాటు ధూపం ఇచ్చి ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి.
ఇక మీరు ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ మీరు చక్కగా అమ్మవారి ఎదురుగా కూర్చొని ధూప దీపాలు ఇచ్చిన తర్వాత ఇక్కడ పరిహారం మాట అనుకున్నాం కాబట్టి మీరు గులాబీలు కానీ, అది కూడా ఎర్ర గులాబీలు కానీ, ఒకవేళ గులాబీలు దొరకలేదని అని చెప్తారా, పింక్ కలర్లో ఉన్న గులాబీలు ఉంటాయి, వాటిని తీసుకోండి. అవి కూడా మాకు అవైలబుల్గా లేవండి అంటారా, ఎరుపు మందారాలు, అవి కూడా రెడ్ కలర్లో ఉన్న ఎరుపు మందారాలు తీసుకోండి. ఎన్ని మందారాలైనా తీసుకోండి, ఎన్ని గులాబీలైనా సరే తీసుకోండి, లెక్కంటూ ఏదీ లేదు. కానీ కనీసం ఒక రెండు పూలు మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. ఒక పువ్వును మాత్రం పెట్టకండి, రెండు కానీ ఇంకా ఎక్కువైనా సరే పెట్టండి, కానీ కనీసం ఒక రెండు పూలు మాత్రం ఉండాలి ఈ పరిహారానికి. ఎన్ని గులాబీలైనా సరే ఎన్ని మందారాలైనా సరే ఉపయోగించుకోవచ్చు, కానీ రెండు పూలు మాత్రం ఉండాలి. తర్వాత మీరు తీసుకున్న ఆ పూలని అమ్మవారి పటం ముందు పెట్టండి. పెట్టి చేతులు జోడించి మీకున్న కష్టాలు, మీకున్న సమస్యలు, ఏదైతే డబ్బు సమస్య ఉందో, డబ్బు చేతిలో లేక అనేక రకాలుగా మీరు ఇబ్బందులు పడుతున్న ఆ సమస్యల నుంచి బయటపడేలా చూడు తల్లి, డబ్బు అవసరం చాలా ఎక్కువగా ఉంది, మాకున్న బాధను మా యొక్క కోరికను అని చెప్పేసి ఈ రకంగా అమ్మవారి దగ్గర గట్టిగా చెప్పుకోండి. చూస్తే కనుక చాలా చిన్న పరిహారం, కానీ చిన్న పరిహారమైనా కానీ శక్తివంతమైన పరిహారం ఇది. అమ్మవారి మీద పూర్తిగా ఒక నమ్మకం అనేది పెట్టుకొని మీ మనసును అమ్మవారి మీద నిలిపి చేతులు జోడించి ప్రార్థిస్తే తప్పకుండా అమ్మవారు మీ మాట వింటుంది. అది నువ్వు ఈ నవరాత్రుల సమయాల్లో అమ్మవారు ఎంతో శక్తివంతంగా ఉంటుంది. అలాంటి ఎంతో శక్తివంతమైన రోజున, మంగళవారం రోజున ధనానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నప్పుడు అధిక రెట్ల ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్ని శక్తివంతమైన రోజుల్ని, విశేషమైన రోజుల్ని ఏమాత్రం కూడా మీరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే అలాంటి రోజుల్లో చాలా మంచి పవర్ ఉంటుంది. ఆ శక్తిని పట్టుకోగలిగితే మనంత అదృష్టవంతులు మరొకరుండరు. మరి మిగతా రోజుల్లో చేసుకుంటే ఫలితాలు రావా అని అడుగుతారేమో, వస్తాయి. కానీ కొన్ని కొన్ని అద్భుతమైన రోజుల్లో మనం చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి మనకి. కాబట్టి తప్పకుండా ఆ రకంగా అమ్మవారి దగ్గర చెప్పిన తర్వాత ఏదైతే మీరు అమ్మవారి దగ్గర పూలు పెట్టారో ఆ పూలల్లో నుంచి ఒక పువ్వుని తీసుకోండి. తీసుకొని ముందుగా మీరు ఒక హారతి పళ్ళెం తీసుకోండి. మీరు తీసుకున్న ఆ మందార పువ్వు కానీ గులాబీ పువ్వు అవనివ్వండి, ఏదైతే మీరు పెట్టారో అమ్మవారి దగ్గర ఆ పువ్వుల్లో నుంచి ఒక పువ్వు తీసి హారతి పళ్ళెంలో పెట్టి ఆ పెట్టిన ఆ పువ్వు మీద ఒక కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించండి. అంటే పువ్వు మొత్తం కాలాల్సిన అవసరం లేదు, పువ్వు మీద కర్పూరం పెట్టి కర్పూరాన్ని వెలిగించాలి అంతే. ఆ కర్పూరం పూర్తిగా వెలిగిన తర్వాత ఆ పువ్వుని తీసి మళ్ళీ అమ్మవారి ముందు పెట్టండి. ఈ రకంగా మీరు హారతి ఇవ్వడం వల్ల మీ యొక్క కోరికలు తీరుతాయి, అధిక రెట్ల ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కేవలం ఒక రెండు మందారం పూలు, లేదంటే ఒక రెండు గులాబీ పూలు, కొద్దిగా కర్పూరం, చాలా సింపుల్ అండి. ఈజీ పరిహారమైనా సరే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక తర్వాత అక్కడే మరొక చిన్న పరిహారం కూడా చేసుకోండి. ఇది కూడా చాలా సింపుల్గా ఉండేది. ఒకే ఒక్క తమలపాకును తీసుకోండి. తీసుకుని అమ్మవారి దగ్గర పెట్టండి. ఒక ప్లేట్లో కానీ లేదంటే డైరెక్ట్గా అమ్మవారి దగ్గర పెట్టేయండి. అక్కడే అక్కడ చెక్క ఉంటుంది కదా, అక్కడ పెట్టండి. ఆ తమలపాకు మీద ఏడు గులాబీలు పెట్టండి.
ఏడు గులాబీలు పెట్టడం కాస్త ఇబ్బంది అండి అంటారా? ఏడు మందారాలు పెట్టండి. అవి కూడా లేవండి అంటారా? మీరు చెప్పినట్లుగా ఏడు గులాబీలు లేవు, ఏడు మందారం పూలు కూడా పెట్టే అవకాశమే లేదు అంటారా? ఒక చిన్న పని చేయండి, ఒకే ఒక్క గులాబీ పువ్వు తీసుకోండి. కనీసం ఒక్క గులాబీ పువ్వునైనా సరే తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. ఆ పువ్వులో నుంచి ఏడు రేఖలను తీసుకొని, అంటే పెటల్స్ అంటారు కదా, ఏడు గులాబీ పువ్వు రేకుల్ని ఆ తమలపాకు మీద పెట్టండి. పెట్టేసిన తర్వాత ఒక బెల్లం ముక్కను పెట్టండి. ఇంతేనండి, పెద్దగా కావాల్సిన పదార్థాలంటూ ఏదీ లేదు. వీటికి ప్రత్యామ్నాయంగా వేరే ఫ్లవర్స్ని మాత్రం వాడకండి. కేవలం చెప్పుకున్న వాటిని మీరు వాడండి. ఈ రకంగా పెట్టిన తర్వాత మీరు అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. మాకు ధనప్రాప్తి కలిగేలా చూడు తల్లి, మాకున్న సమస్యలు అలాంటివన్నీ కూడా పోగొట్టు తల్లి, మేము కష్టాల్లో ఉన్నాము, ఆకస్మిక ధనప్రాప్తి కలిగేలా చూడు తల్లి అని చెప్పి గట్టిగా కోరుకోండి. ఇక మీరు చక్కగా అమ్మవారికి అంటే దుర్గా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించేసిన తర్వాత ఇక వాటిని అక్కడే ఉంచేసి తర్వాత రోజు అంటే బుధవారం రోజున మీరు ఏవైతే గులాబీ రేకులు కానీ మందారాలు కానీ అలానే గులాబీ పువ్వులు కానీ ఏవైతే మీరు పెట్టారో వాటిని తమలపాకుతో సహా వాటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో బయట ఎక్కడైనా పెట్టేయండి. ఇక బెల్లం ముక్క ఉంటుంది కదా, ఆ బెల్లం ముక్కని చీమలకు కానీ పక్షులకు కానీ వేటికైనా సరే ఆహారంగా పెట్టేయండి. ఈ రకంగా చెప్పుకున్న ఈ రెండు పరిహారాలను మీరు నవరాత్రుల్లో వచ్చే మంగళవారం రోజు నుంచి మీరు మొదలుపెట్టి ఒక ఐదు మంగళవారాల పాటు చేయండి, లేదంటే ఒక తొమ్మిది మంగళవారాలు చేయండి. ఈ రెండు పరిహారాలు చేసుకునే వీలుంటే కనుక రెండు చేసుకోండి, లేదా ఒక్కటైనా కనీసం చేయండి. అంటే ఒక ఐదు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ ఒక అలవాటుగా మీరు అనేది చేసుకొని ప్రతి మంగళవారం చేసుకుంటారా ఇంకా చాలా చాలా మంచిది ప్రతి మంగళవారం చేసుకుంటే. లేదంటే ఐదు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ కనీసం చేసుకోండి. మీరు ప్రతి మంగళవారం చేస్తూ ఉన్నారనుకోండి, జీవితాంతం చేస్తూ ఉన్నారనుకోండి, ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది మీ ఇంట్లో. డబ్బు లేదనే మాట అనేది అస్సలు ఉండదు మీ జీవితంలో. మీరు ఈ పరిహారం చేస్తున్న రోజుల్లోనే ఆకస్మికంగా ధనప్రాప్తి కలగడానికి అవకాశాలు వస్తాయి మీకు. ఒక పర్వదినాన మనం చేసిన ఒక పరిహారాన్ని మీరు కంటిన్యూ చేస్తే కనుక అది మరింత విశేషమైన ఫలితాలు మనకు కలగజేస్తుంది. సో తప్పకుండా ఈ పరిహారాల్లో నుంచి ఏదో ఒక పరిహారం కానీ లేదా రెండు పరిహారాలను చేసే పని అయితే రెండు పరిహారాలను తప్పకుండా చేయండి. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు ఎప్పుడూ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను ఫాలో కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.